పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగియడంతో ఇక అందరి దృష్టి స్థానిక సమరంపై పడింది. జూన్లో ఎంపీ ఎన్నికల ఫలితాలు వచ్చాక స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో ఆశావహులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని జిల్లాల్లో అంతర్గతంగా ఏర్పాట్లు సైతం జరుగుతున్నాయి. ఎన్నికల మెటీరియల్తో పాటు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదిహేడు వందల నలభై గ్రామ పంచాయతీలు, డెబ్బై రెండు మండలాలున్నాయి. ఇప్పుడున్న రిజర్వేషన్ల ప్రకారంగానే ఎన్నికలు జరుగుతాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో రిజర్వేషన్లపై స్పష్టత వచ్చింది. కొత్త పంచాయతీరాజ్ చట్టం ప్రకారం రెండు టర్ముల వరకు ఒకే రిజర్వేషన్లుంటాయి. మొదటి టర్ముకు సంబంధించి ఫిబ్రవరిలో పంచాయతీల పాలన ముగియగా జులైలో జిల్లా పరిషత్, మండల పరిషత్ల పాలక వర్గాల పదవీకాలం ముగుస్తుంది. కాబట్టి జూన్లో ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. పంచాయతీ వార్డులు మొదలు జెడ్పీ చైర్మన్ స్థానం వరకు ఇప్పుడున్న రిజర్వేషన్లే యథావిధిగా కొనసాగనున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల టైంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్తగా కొన్ని మండలాలు ప్రకటించింది. వీటి రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఇవి మినహా ఇతర స్థానాల రిజర్వేషన్లలో ఎలాంటి మార్పు ఉండదు. డైరెక్టుగా ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి వారం పది రోజుల్లో ఎన్నికల ప్రచారం, నామినేషన్ల ప్రక్రియ ముగించాలని భావిస్తుంది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించి కొద్ది రోజుల తేడాతో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే రాజకీయంగా ఎలాంటి సమస్యలు ఉండవని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనివల్ల మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకోవడమే కాకుండా వలసొచ్చిన నేతలతో వర్గపోరు తలెత్తకుండా ఉంటుందని ప్రభుత్వ ముఖ్యులు అభిప్రాయపడుతున్నారు. కష్టపడ్డ నేతలకే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇస్తామని నల్గొండ జిల్లాకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ సాధించి పెట్టిన స్థానిక లీడర్లకే ప్రాధాన్యత ఇస్తామని ఖరాఖండిగా చెప్పడం, పైగా వాళ్ల ఎన్నికల ఖర్చు కూడా తానే భరిస్తానని హామీ ఇవ్వడంతో Z P chairman, Z P T C, M P T C, sarpanch పదవులపై ఆశలు పెట్టుకున్న వారంతా పార్లమెంట్ ఎన్నికల పోరులో శక్తి మేర చెమటోడ్చారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల పోరులో సత్తా చాటామని భావిస్తున్న బీఆర్ఎస్, బీజేపీలతో పాటు కమ్యూనిస్టులు సైతం స్థానిక పోరుకు సమాయత్తమవుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో గణనీయ స్థానాలలో గెలిచి పట్టు నిలుపుకోవాలని బీఆర్ఎస్ భావిస్తుండగా, పార్లమెంట్ ఎన్నికలు పోలింగ్ ట్రెండ్తో ఉత్సాహంగా ఉన్న బీజేపీ సైతం సాధ్యమైనన్ని పదవులు సాధించి సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతుంది. ఇక వామపక్షాలు సైతం తమకు పట్టున్న ప్రాంతాల్లో సాధ్యమైనన్ని స్థానాలు గెలిచి ఉనికిని చాటుకోవాలని భావిస్తున్నాయి.